మళ్ళీ అయితే మాలిని దగ్గరకు వస్తుంది. అది చూసి మాలిని ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు మళ్ళీ అయితే నీ కళ్ళు తెరిపించడానికి అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మళ్ళీ లోపల వసుంధరమ్మ గారు ఉన్నారమ్మా, దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోయమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మళ్ళీ అయితే నా ప్రాణం పోయినా పర్వాలేదు, మా అక్కకు అన్యాయం జరగడానికి మాత్రం వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వే ఒక పెద్ద శనివి, నీలాంటి శని పోవడానికి మా అమ్మ పూజలు చేయించడానికి ఇక్కడ తీసుకొని వచ్చిందని చెప్పి మాలిని అంటూ ఉంటుంది. అది విన్న మళ్ళీ అయితే నీకు తగిలిన శనిని నేను కాదక్క, నీ నెత్తిన కూర్చున్న శని మీ అమ్మ వసుంధర అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మాలిని అయితే నోరు మూసుకో మళ్ళీ ఏం మాట్లాడుతున్నావంటే, అది కాదక్క నీకు ఇప్పుడే కనువిప్పు కలిగేలా చేస్తాను రా అక్క నాతో అని చెప్పి మాలిని చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అది చూసి మాలిని అయితే ఏ మళ్ళీ ఏం చేస్తున్నావు అని చెప్పి అన్నా సరే మాలినిని గుడి లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ వసుంధర అలాగే శరత్ చంద్ర అయితే వచ్చిన వియ్యంకులతో పెళ్లి గురించి, మాలిని పెళ్లి గురించి అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక మళ్ళీ మాలినిని తీసుకురావడం చూసి వసుంధర శరత్ చంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళు వేరే వాళ్ళతో అలా మాట్లాడడం చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి మమ్మీ ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి మాలిని వసుంధరని అడుగుతుంది. ఆ మాటలకు వసుంధర అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. మమ్మీ నిన్నే అడుగుతున్నది, ఇక్కడ ఏం జరుగుతుంది, నా కోసం ఏవో పూజలు జరిపిస్తానన్నావు కానీ నువ్వేంటి ఇక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నావు, దేని గురించి ఈ డిస్కషన్ అంతా అని చెప్పి మాలిని వసుంధరని అడుగుతూ ఉంటుంది. అది విన్న మళ్ళీ కూడా అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక మాలిని ప్రశ్నకు వసుంధర ఏం సమాధానం చెప్పనుంది? If you like this video please like, share and subscribe. Thanks for watching.